నెల్లూరు జిల్లాలో దొంగతనాలను అరికట్టేందుకు ఇటీవల పోలీసులు ప్రత్యేక డ్రైవ్ నిర్వహించారు. రాత్రి సమయాల్లో ప్రత్యేక నిఘా పెట్టి దొంగల భరతం పట్టారు. తొమ్మిది స్టేషన్ల పరిధిలో నిర్వహించిన తనిఖీల్లో మూడు వందల డెబ్బై రెండు గ్రాముల బంగారం, నాలుగు వందల గ్రాముల వెండి ఆభరణాలను రికవరీ చేశారు. ఆరుగురిని అరెస్ట్ చేసి పదిహేను వాహనాలు స్వాధీనం చేసుకున్నారు. నిందితులు చెడు వ్యసనాలకు బానిసై చోరీలు చేస్తున్నట్లు ఎస్పీ కృష్ణకాంత్ వెల్లడించారు.
ప్రాపర్టీ అఫెన్స్కి సంబంధించి మొత్తం ఆరు మంది ముద్దాయిల్లో ముగ్గురు నెల్లూరుకు సంబంధించిన వాళ్ళు, మిగతా ముగ్గురు కాకినాడకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అంతకుముందు ప్రాపర్టీ అఫెన్స్లో ఇన్వాల్వ్ అయ్యి వేరే వేరే కేసులు ఇన్వాల్వ్ అయిన వాళ్ళు జైల్లో పరిచయమై, సో వాళ్ళ ద్వారా ఈ నెల్లూరు ప్రా అఫెండర్స్ ద్వారా కాకినాడకు సంబంధించిన వాళ్ళు ఇక్కడికి వచ్చి మన దగ్గర ఈ అఫెన్సెస్ చేయడం జరిగింది. పర్సన్కి అయితే ప్రసాద్ అనే పర్సన్, అతనికి కాకినాడలో కేడీ కూడా ఒకటి ఓపెన్ అయ్యి ఉంది. అక్కడ పోలీసులను కూడా మనం విచారించిన టైంలో కూడా కనుక్కోవడం జరిగింది, అతను ఏమేమి అఫెన్సెస్ చేయడం జరిగిందని చెప్పేసి. ఫోర్ హండ్రెడ్ తర్వాత మూడు వందల డెబ్బై రెండు గ్రాముల దాకా బంగారు, నాలుగు వందల గ్రాముల దాకా సిల్వర్ మనం రికవర్ చేయడం జరిగింది. తర్వాత దాంతోపాటు రెండు మోటార్ సైకిళ్ళు కూడా మనం రికవర్ చేయడం జరిగింది. సో గాంజా అండ్ డ్రగ్స్ సంబంధించి మనకు సబ్ డివిజన్ వైజ్ మనం యాక్చువల్గా హాట్ స్పాట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటి మనము తయారు చేసుకుంటున్నాము. అలాగే కాకుండా స్పెషల్ యాంటీ డ్రగ్స్ స్క్వాడ్స్ కూడా మనము ఫామ్ చేసుకుంటాము. తర్వాత ఇప్పుడు ఒక గాంజా కేసు కానీ, ఏదైనా డ్రగ్స్ కానీ, సింథటిక్ డ్రగ్స్ ఏదైనా మనము పట్టుకున్నప్పుడు కూడా దాని ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ లింకేజెస్ కూడా మనము యాక్చువల్గా కంపల్సరీగా ఉండేటట్లుగా మనం ఎన్షూర్ చేసుకుంటున్నాము.